నాకు మొట్టమొదట మా నాన్నగారు పోతన భాగవతంలో ఒక రహస్యం చెప్పారు. ఒరే, ఈ పద్యానికి అర్థం ఏమిట్రా అన్నారు. అందరికీ తెలిసిందే, అందరూ చెప్తున్నదే. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. ఇది అట అట అని ఆపటం అందరికీ అలవాటు. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట అని మా నాన్నగారు ఒక ప్రశ్న వేశారు. మామూలుగా అంత తెలియని విషయాన్ని ఎవరో చెబితే అవునేమో అనుకునే విషయాన్ని కదరా అట అని చెప్తారు, నిశ్చయార్థమును అట అని చెప్పరు కదా. నేను చెప్తాను చూడు ఈ పద్యం ఎలా చెప్పాలో అని మా నాన్నగారు చెప్పారు. పలికెడిది భాగవతము అట పలికించు విభుండు రామభద్రుండు, అటనే పలికిన భవహరమగును అట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. ఇలా చెప్పారు మా నాన్నగారు. ఎంత ఔచిత్యం ఉంది. పోతన గారి ఉద్దేశం ఇదే అయి ఉంటుందని కూడా కాదు ఇక్కడ. ఎందుకంటే ఇది అది విని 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 ఇది వింటే ఇదే సరి అయినది అని మన మనస్సుకు తెలుస్తుంది. పలికెడిది భాగవతము అట పలికించు విభుండు రామభద్రుండు.
అటలేదు ఇంకా
అక్కడ నిశ్చయంగా ఉంది, ఆయన పలకడం లేదు, రామభద్రుడు పలుకుతున్నాడు ఆయనకు తెలుసు అది. అట పలికించు విభుండు రామభద్రుండు అటనే పలికిన భవహరమగును. ఆయన చెప్పినట్లే వినాలి, మన సొంత పెత్తనం ఇటు అటు పోరాదు. అటనే పలికిన భవహరమగును అట పలికెదా, చెప్పినట్లే పలుకుతాను, నాకేం సంబంధం, దీంట్లో కర్తృత్వం ఏముంది నాకు. అట పలికెదా వేరొండు గాథ పలుకగనేలా, ఇంకొక కథను ఇంకో విధంగా చెప్పే అవసరం ఏముంది నాకు. మా నాన్నగారు అంత రహస్యజ్ఞుడు, తత్వజ్ఞుడు.
సూక్ష్మంగా.
ఆయన ఆ విషయం చెప్పారు, నాకు అది నరానికి పట్టింది, నిజం కదా ఇది.